నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కరీంనగర్ జిల్లా డిసెంబర్ ఒకటవ తేదీ హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగే మాలల సింహగర్జన విజయవంతం చేయాలని జిల్లా co convener Esari Janardhan, co convener Harsha Mallesh, S C వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ నల్లల కనకరాజుతో కలిసి పిలుపునివ్వడం జరిగింది.
డిసెంబర్ ఫస్ట్న జరిగే మాలల సింహగర్జన సమావేశానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామాల మాలలు, మాల ఉపకులాలు, ఉద్యోగస్తులు, కార్మికులు, కర్షకులు అందరూ ఏకతాటి మీదకి వచ్చేసి కని విని ఎరగని రీతిలో హైదరాబాదు నడిబొడ్డులో డెబ్బై లక్షల మందిని మాలలను ఏకతాటి మీద నడిపించే శక్తిగా పది లక్షల మందితోని బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ బహిరంగ సభకు కర్త, కర్మ, క్రియ ముఖ్య అతిథి సంపూర్ణ మద్దతుతో డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో ఇప్పటి వరకు ముప్పై మూడు జిల్లాలలో సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామానికి మాల సమాచారం వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి పది లక్షల మందితోని బహిరంగ సభ పెట్టే సభకు కవులు, కళాకారులు, మేధావులు, మహిళలు, ఉద్యమ నాయకులు అందరూ తెలంగాణలో ఉన్న మాలలు ఈ డెబ్బై లక్షల మందిని ఏకతాటి మీద శక్తిగా నడిపించే దిశలో ఉన్నాం. కాబట్టి పది లక్షల మంది తరలి రావాలని కోరుతూ జై భీమ్, జై మాల, జై భారత రాజ్యం. నల్లల కనకరాజు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర కో చైర్మన్, కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి.
సంఘం జిల్లా కన్వీనర్గా నేను ముందుగా మా పత్రికా మిత్రులకు జై భీమ్ తెలియజేస్తూ, గౌరవనీయులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం, రాబోయే ఆదివారం మాలల సింహ గర్జన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా తరఫు నుండి మాల సోదరి సోదరుమణులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి సింహ మాలల సింహ గర్జన మీటింగ్ను విజయవంతం చేయవలసిందిగా మా జిల్లా పక్షాన అందరికీ మేము వేడుకుంటున్నాం. దయచేసి అందరూ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆదివారం నాడు జరిగే మీటింగ్కు అత్యధిక సంఖ్యలో మాల సోదరి సోదరులు హాజరు కావాల్సిందిగా మా ఉమ్మడి జిల్లా పక్షాన మేము తెలియజేస్తున్నాం. ఈ విధా ఈ మా ప్రియతమ నాయకుడు వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి ఇటు సభకు అత్యధిక సంఖ్యలో తరలి రావాలని చెప్పేసి జిల్లా పక్షాన మేము వేడుకుంటున్నాం. మా కో కన్వీనర్కి మాట్లాడుతున్నాం.
హైదరాబాద్లో డిసెంబర్ సింహగర్జన, మాలల సింహగర్జన బహిరంగ సభ భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి అనుగుణంగా ప్రతి జిల్లాలో మాల ఐక్యవేదిక ద్వారా, మాల సమ్మేళన ద్వారా మాల సభలు నిర్వహించడం జరిగింది. గౌరవనీయులు మా రాష్ట్ర నాయకులు సంపూర్ణమైన కృషితో రాష్ట్రంలో ఒక బహిరంగ సభ మాలల హక్కుల కొరకు, మాలల అణిచివేత కొరకు, మాలలపై విధిస్తున్నటువంటి వివక్షను తిప్పికొట్టడం కొరకై ఒక గొడుగు కిందికి వచ్చే విధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా సింహగర్జన నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దానికి గౌరవనీయులు డాక్టర్ వివేక్ వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో మరి మేమందరం కూడా ప్రతి జిల్లాలో నుండి తరలి వెళ్ళడం కొరకై మరి మా ప్రయత్నంలో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సోదరుమణులు, మేధావులు, ఇంటలెక్చర్సు, ఉద్యోగస్తులు, మరి యూత్ అందరూ కూడా తరలి రావాలని వారికి ఈ పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. మరి మనం ఏదైతే ఒక ఫంక్షన్ పోతామో అదే రకంగా ఇల్లు వదిలి బయటికి రావాలి అని చెప్పి మా మాల సోదరులకు అందరికి కూడా ఈ సభకు వచ్చి విజయవంతం చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా రాష్ట్రం లోపల ఉన్నటువంటి మాలల ఐక్యవేదిక, ఈ మాలల సింహగర్జన ఒకే గొడుగు కింద అన్ని సంఘాలు కూడా తరలి రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు అన్ని వసతులతో లేకున్నా మా సొంతగా మేము వస్తామని చెప్పి ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో మరి అందరూ కూడా వారి యొక్క కృషి కనబడతా ఉన్నది. మేము విలేజ్లలో తిరిగితే మరి పట్టణం లోపల కూడా ఉద్యోగస్తులు కానీ, యువకులు కానీ, మహిళా సోదరుమణులు కానీ అందరూ కూడా మేము తప్పక ఈ సభను మనం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి, మన హక్కుల కొరకు పోరాడ పోరాడవలసిన అవసరం ఉన్నదని చెప్పి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కులం గురించి కొట్లాడుకునేటప్పుడు మన కులంలో కూడా మనం కొట్లాడుకునే అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పి కుల మీటింగ్లు అందరు పెట్టుకుంటారు, మేము కూడా పెట్టుకుంటాం, మాకు కూడా అందరూ సహకరించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా విధిగా పాల్గొని ఈ యొక్క నిర్వహిస్తున్నటువంటి సింహగర్జన విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ మరి మానవ సోదరులకు అందరికీ కూడా జై భీమ్, చలో మాల, చలో హైదరాబాద్. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో మరి మనకు సభ వేదిక పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు మరి సభ స్థలము అక్కడనే ఉంటుంది. మీరు అందరూ కూడా తరలి రావాలని చెప్పి నేను ప్రత్యేకంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. జై మాల, జై భీమ్.